కొత్తగూడెం నియోజకవర్గాన్ని, కొత్తగూడెం నియోజకవర్గాన్ని, కొత్తగూడెంలో ఉన్న 5 మండలాలను.
పాలకవర్గం మేం చేశాం మేం చేశాం కాదు, అది ఇంటింటికి తెలియజేయండి, దాంట్లో అక్రమాలు ఏమున్నాయి సక్రమం ఏముందో ప్రజలు చెప్తారని చెప్పి ఇందులో ఇదొక డిమాండ్ పెట్టుకోవడం జరిగింది. ఇందాక రామవరం అభివృద్ధి ఏదైతే అభివృద్ధికి నోచుకోవడం లేదో రామవరం అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు, సింగరేణి సేఫ్ నిధుల ద్వారా ఆ ప్రాంతం అభివృద్ధి, తర్వాత వాళ్లకు ఏదైతే ఇంటి నెంబర్లు ఈ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా ఈ ఏదైతే ఈ రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత దశల వారీ కార్యక్రమం అంటే సమీక్షా సమావేశాలు జరపవచ్చు, లేదా రౌండ్ మళ్ళీ తర్వాత విస్తృత స్థాయి సమావేశం పెట్టుకోవచ్చు, తర్వాత అవసరమైతే ఇంటింటికి పోవచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నారు అన్న దానికి సంబంధించిన వివరాలు ప్రకటిస్తారు.
అన్న టెండర్స్లో కేటగిరైజేషన్ కావాలి.
తర్వాత డైలీ వేజ్ సంతలో అవినీతి, తర్వాత చికెన్ మటన్ వ్యర్థాల అవినీతి, అవి కూడా అవినీతి చేస్తూ ఉన్నారు. చలివేంద్రాలు కావాలి, చలివేంద్రాలు పెట్టించండి అంటే 4 చలివేంద్రాలు పెట్టి ఒక్కరోజే 2 రోజులు నీళ్లు నడిపించి దాంట్లో అవినీతి. తర్వాత కబేలాల టెండర్ గత 20 ఏండ్ల నుండి గదే డబ్బులు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు పెరగదు, కానీ వసూలు చేసే దగ్గర మాత్రం వసూళ్లు పెరుగుతూ ఉంటాయి. తర్వాత వివిధ యంత్రాలు కొన్నారు, ఈ 10 ఏండ్ల ఈ 5 ఏండ్లలో అనేక రకాల యంత్రాలు కొన్నారు. యంత్రాల ఏదైతే ఎస్టిమేషన్ కాపీలు ఉన్నాయో అందులో అవినీతి. ఇదంతా ఏకగ్రీవంగా, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అందరూ కలిసిపోయి అవినీతికి పాల్పడతా ఉన్నారు అనేది సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇదంతా ఏంటని మేము గతంలో అనేక సార్లు అడగడం జరిగింది. అడిగితే అందరం ఏకగ్రీవ తీర్మానం చేశాము, ఏకగ్రీవంగా ఒప్పుకున్నామని చెప్తా ఉన్నారు. అంటే ఏకగ్రీవంగా ఏంది, కొత్తగూడెం దోచేసుకోవడానికి పెడతా ఉన్నారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది ఏంటంటే ఈ ఈ గతంలో జరిగిన అంశాలన్నింటినీ ఇప్పుడు ఎవరైతే కొత్తగూడెంకు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే ఉన్నాడో గత 5 ఏండ్ల సమీక్ష సమావేశం నిర్వహించండి. ఎందుకంటే ఎర్ర జెండా పార్టీ కాబట్టి, పేదల పక్షాన మీరు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఏదైతే మీరు ఈ 5 ఏళ్లలో జరిగిన అవకతవకలు అవన్నీ ప్రజల ముందు పెట్టండి. మీరు నికాసుగా పాలకవర్గం, నికాసుగా మేము పాలకవర్గంలో నిజాయితీగా ఉన్నాం అనుకుంటే కరపత్రాల ద్వారా ఏ టెండర్కు ఎంత పెట్టారు, గత సంవత్సరం ఏంది, ఈ సంవత్సరం ఏంది, రేపేం జరగబోతా ఉంది అంటే దినదిన అభివృద్ధి జరిగిద్ది తప్ప దినదిన తగ్గిపోతుంది. అంటే బహిరంగంగా ప్రజలను టెండర్లకు పిలవండి, అప్పుడు సామాన్య నిరుద్యోగి వచ్చి ఆ టెండర్లలో పార్టిసిపేట్ చేస్తాడు. మరి సామాన్య నిరుద్యోగి ఈ టెండర్లలో మీరు 2 లక్షలకు ఇస్తే ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు?
మరి ఏదైతే ఈ మున్సిపాలిటీ పాలక వర్గంలో నలుగురే వస్తున్నారంటే టెండర్ వేసినట్లు ఎవరికీ తెలియదు. తెలిసినప్పుడు కదా ఒక ఏదైతే నిరుద్యోగి ఉన్నాడో వాడు ముందుకొచ్చి టెండర్ వేసుకుంటాడు, లేకపోతే నేను నడిపిస్తాను. ఇదంతా కాదు, పాలక వర్గం చేత కాకపోతే చెప్పమనండి. దాన్ని అనేక రకాల టెండర్లు పెంచలేకపోతే ఆ టెండర్లు మేము చేయలేమని చెప్తే అధికారులకు అప్పగించి నిరుద్యోగ యువకులకు రోజువారీ వసూలు ఏముంటుందో గవర్నమెంట్ లెక్క ప్రకారం వసూలు చేసేందుకు పంపిద్దాము. అప్పుడు 10 మంది నిరుద్యోగులు కొత్తగూడెంలో బతుకుతారు. కానీ వీళ్ళు టెండర్లు పెంచరు, వీళ్ళు వేసే ఏ టెండర్లలో డబ్బులు పెరగవు, కానీ వసూలు చేసే దగ్గర పేదవాడి దగ్గర ముక్కు పిండి వసూలు చేయడానికి వీళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. అంతేకాకుండా గతంలో మేమేం మూత్రశాలలు ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. మూత్రశాలలు ఇప్పటిదాకా 2-3 మూత్రశాలలు ఓపెన్ చేయలేదు, ఒక 4 మూత్రశాలలు ఓపెన్ చేశారు. అవి కూడా ఏ ప్రాతిపదికన ఓపెన్ చేశారు, ఏం జరిగింది అని చెప్పాలి. మూత్రశాలలు ఓపెన్ చేయాలంటే కొత్తగూడెంలో ఎన్ని మూత్రశాలలు ఉన్నాయి అన్నిటికి కలిపి టెండర్ వేయాలి. టెండర్ వేయకుండా ఎందుకు అప్పచెప్పారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంటే కేవలం మన కంటికి కనిపించిన ఈ 4 అంశాలే అడుగుతున్నారా అని చెప్పి చాలామంది అంటా ఉన్నారు. మరి అనేక పనులు, రోడ్లు వేసే దగ్గర అవినీతి, ఈ 10 ఏళ్ళు ఈ 5 ఏళ్ళు వాళ్ళు చేసిన అవినీతిని ఖచ్చితంగా వీళ్ళు చాలామంది ఏమంటున్నారు, కలెక్టర్ మాకు అవకాశం ఇచ్చాడు, కలెక్టర్ ఎవరు ముందుకు రావట్లేదు కాబట్టి టెండర్లు ఇచ్చామని చెప్తా ఉన్నారు. ప్రజలకు తెలియజేయకుండా టెండర్దారులు ఆన్లైన్లో టెండర్లు తీసుకోకుండా, లేకపోతే మాన్యువల్, ఈరోజు ఆన్లైన్ సిస్టమ్ పెరిగింది, మాన్యువల్గా ఎందుకు వస్తూ ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మాన్యువల్తో పాటు ఆన్లైన్ టెండర్లు అడగండి. జిల్లాలో ఎవడైనా రూపాయి ఎక్కువ ఇస్తారంటే వాళ్ళకు అప్పచెప్పడానికి సిద్ధం అవ్వండి. ఎందుకంటే మా స్వార్థం ఇది అభివృద్ధి చెందడమే. టెండర్ ఎవడు రూపాయి ఎక్కువ ఇస్తే ఆ టెండర్ని తీసుకోవడానికి ఎందుకు ముందుకు పడట్లేదు? కలెక్టర్ ఎందుకు వీళ్లకు పర్మిషన్ ఇచ్చాడు? టెండర్లలో కలెక్టర్ హక్కు ఏంటంటే ఎందుకు అడగలేదు? కలెక్టర్లు గైడ్ లైన్స్, ప్రభుత్వ గైడ్ లైన్స్ పాటించారా లేదా అని కలెక్టర్ ఎందుకు అడగలేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. టెండర్లు అవకాశం ఇచ్చారు, ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఈ టెండర్లు ఉంటాయి, మీరు ఏం చేయలేరు అని చెప్పి చాలా మంది చర్చిస్తూ ఉన్నారు. మేము ఏం చేయలేము, ఏం చేయలేము. ఎందుకు మీరు ఆ కుర్చీలలో కూర్చొని ఆ రోజు చిట్టీలు రాసిచ్చారు? ఆ చిట్టీలలో జరిగిన అవకతవకలేంటని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవన్నీ మీకు ఖచ్చితంగా మీ మెడకు చుట్టుకుంటాయి. కేవలం ఇక్కడ మొత్తుకోవడమే కాదు, ఈడీకి మేము కంప్లైంట్ చేస్తాము. ఎందుకంటే ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసి మీ జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ జేబులు నింపుకోవడానికి ఎవరెవరు వాటాదారులు అందరి మీద క్రిమినల్ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆ పోరాటాన్ని ఆ విధంగా ఇక్కడ ఉన్న పెద్దలంతా ఆ నిర్ణయం చేయాలని చెప్పి, అవసరమైతే మున్సిపాలిటీ ఇంటింటికి వెళ్లేందుకు పాదయాత్రకు కూడా ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పి ఇక్కడున్న ప్రతి ఒక్కలకు మా సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ తరఫున అప్పీల్ చేస్తా ఉన్నా.